భగవానికి రాధా గోవింద భగవానికి అనంత కోటి వైష్ణవ భక్త బృందకి జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభో నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త బృంద.
జై. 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 గోవింద జయ జయ గోపాల జయ జయ. మధుర మృదంగ బాజే పరమరసాల. బాజే అంట బాజే బాజే కరతాల. నర్మసఖి గణ చమరడులావోయే.
అనంగ మంజరి చూయ చందన దవోయే.
హరి తుయ చందన దేవోయే. లలిత సుందరి కరే యుగళ ఆరాతి. గోపీజన అధికార రవేత గవోయే. బాకా హరి బోల్ హరి బోల్ హరి హరి బోల్ హరి బోల్ హరి హరి బోల్. హరి బోల్ హరి బోల్ హరి బోల్. జై జై శ్రీ రాధే.
జై శ్రీ శ్రీ గురు గౌర.
ఈరోజు నాలుగో రోజు రాధా గోవింద భగవాన్ యొక్క మంగళహారతి ఇప్పుడే సమాప్తమైంది. బ్రహ్మముహూర్త కాలంలో భగవంతుని యొక్క మంగళహారతిని ఎవరైతే దర్శిస్తారో వారి అమంగళాలన్నీ కూడా తొలగిపోతాయి, సమస్త ప్రారబ్ధ కర్మలన్నీ నశిస్తాయని మహాత్ములు మనకు చెప్తారు. భగవంతుడి సేవలో పొందే ఆనందం మనకి భౌతిక ప్రపంచంలో ఎక్కడ కూడా లభించదు. కాబట్టి ఆ సచ్చిదానంద పూర్ణ పురుషోత్తముడైన పరమాత్మ యొక్క అనుగ్రహం, అలాగే ఆండాళ్ తిరువడిగడే శరణం, ఆండాళ్ దేవి యొక్క అనుగ్రహం, అనంతకోటి వైష్ణవ మహాత్ముల యొక్క అనుగ్రహం, కృపా కటాక్ష వీక్షణ కలగాలని ఈ నాలుగవ రోజు మంగళ వాయిద్యాలు ప్రారంభం చేస్తున్నారు. ప్రియ భాగవతోత్తములారా, ఈరోజు శ్రీ గౌడీయమఠ వ్యవస్థాపకులు, అలాగే గౌడీయ వైష్ణవ సాంప్రదాయంలో అత్యంత మహాత్ములు శ్రీల భక్తివేదాంత ప్రభుపాదుల వారి యొక్క గురువు గారు, అటువంటి శ్రీల భక్తి సిద్ధాంత సరస్వతి ఠాకూర్ ప్రభుపాదుల వారి యొక్క తిరోభావ దినోత్సవం. మహాత్ముల యొక్క తిరోభావ దినోత్సవం కూడా అత్యంత వైభవంగా జరుపుకుంటారు. అటువంటి బృందావనంలో కానీ వైష్ణవులు ఎక్కడున్నా గౌడీయ వైష్ణవులు మహాత్ముల యొక్క తిరోభావ దినోత్సవాన్ని అత్యంత వైభవంగా జరుపుకుంటారు. ఈరోజు మధ్యాహ్నం వరకు ఉపవాసం ఉండి మధ్యాహ్నం గురువుగారికి పూజ చేసి హారతిచ్చి అప్పుడు మహాప్రసాదం స్వీకరిస్తారు. అటువంటి వారు మహానుభావులు. అసలు అప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఈ యొక్క మత సిద్ధాంతాలన్నింటినీ కూడా ఇతర ఖండించి ఈ భక్తి సిద్ధాంతాన్ని చాలా ధృవపరిచినటువంటి మహానుభావులు. అటువంటి వారి యొక్క ఆశీస్సులు అందరికీ కలుగుగాకని ప్రార్థిస్తున్నాను. హరే కృష్ణ.
హరే కృష్ణ.